పాపం మా సునీత గారికైనా సెక్యూరిటీ ఇచ్చారో లేదో.
ఎస్ వంశీ గారు, అవును అవును. అందులో రంగన్న ఉన్న ఒక్కగానొక్క ప్రత్యక్ష సాక్షి వంశీ గారు, లోపల నుంచి బయటకు రావడాన్ని చూసిన వ్యక్తి ప్రత్యక్ష సాక్షి రంగన్న, ఆయన చనిపోయారు.
అదే అదే అదే
ఇలా మొత్తం అంటే ఇంకెంతమంది చనిపోతారా అని అనేది కూడా ఇక్కడ ఎవరున్నారో అందులో.
కానీ సునీత గారు చెప్పారు కదా అజిత్ గారు, మమ్మల్ని అడిగారు, మమ్మల్ని బెదిరించారు, ఆ కేసు ఎందుకు వదిలేసేయండి, సిబిఐకి వదిలేసేయండి, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వదిలేశారని చెప్పారు.
అవును
ఆ జిల్లా పోలీస్ అధికారి మీద
తర్వాత ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు అవినాష్ రెడ్డి మీద మీరు ఎందుకు ఇవన్నీ అభియోగాలు చేస్తున్నారు, వదిలేయమని వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగారని చెప్పారు. ఈ కేసు గురించి ఇంక వదిలేసేయండి, దీన్ని అనవసరంగా చేయబాకండి, రాజకీయంగా అది అవతల వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పని చెప్పారని చెప్పారు.
అవును
ఇవన్నీ ఎవరు చెప్పారు? ఇవన్నీ ఎవరు చెప్పారు? ఇవన్నీ వాళ్ళే చెప్పారు.
వంశీ గారు, అవును అసలు
ఆమెను కన్విన్స్ చేసి ఆమె ఆపాలని చెప్పారు. జగమెరిగినటువంటి సత్యం అండి అది. ఏ చెట్టును అడిగినా, ఏ కొమ్మను అడిగినా, ఏ పెట్టను అడిగినా, ఏ ఏ గూట్లో అడిగినా కానీ ఎవరు చంపారు అనేది అక్కడ పులివెందుల్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే కడపలో ఉన్న వాళ్ళకి, లేకపోతే బయట ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ,
అదే కదా.
తెలిసిపోయింది ఆల్రెడీ.
ఆ పార్టీకి ఈ పార్టీకి ఏ పార్టీకైనా అందరికీ తెలుసు. ఆ సిబిఐకి తెలుసు, ఆ పోలీసులకి తెలుసు, ఆ లాయర్కి తెలుసు, లేకపోతే వీళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే తెలవని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే అది మనం మనమే.
ఎస్ వంశీ గారు,
కా ఎందుకంటే అది అంతా తెలిసినా కానీ దాన్ని చేసేసరికి చెప్పలేం కదా. అంటే కేసు పూర్తి కేసు పూర్తి కాలేదు కాబట్టి మనం దాన్ని పూర్తిగా చెప్పలేం కదా, అది మన బాధ.
మొత్తం కాదు వంశీ గారు. అవును అవును. Yes, C B I C B I charge sheet నేపథ్యంలోనే ఎంక్వైరీ కోసం అవినాష్ రెడ్డి గారిని ఎంక్వైరీ కోసం వెళ్తున్న సందర్భంలో, ఆయన ఎంక్వైరీకి తీసుకురావాలనుకుంటున్న సందర్భంలో కూడా ఎంత హైడ్రామా జరిగింది కర్నూలులో అని అనేది మనం చూసాం వంశీ గారు.
ఎవరు చేయించారు?
సిబి సిబిఐ ఫోర్స్ని పోలీసులు అడ్డుకోవడం, పోలీసులు వర్సెస్ సిబిఐ.
అదే ఏమైనా కానీ అజిత్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు గత రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళుగా జరుగుతూనే ఉండే, ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకోండి.
అవును
ఆయన ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కోర్టుకు కూడా వెళ్ళలేదు, ఆ వెళ్ళాల్సిన అవసరం కూడా పెద్దగా ఏం రాలేదు. ఇప్పుడు వైఎస్ వివేక హత్య కేసు కూడా సునీత పోరాడి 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 అలుపు చేస్తుంది తప్ప ఇంతవరకు ఆ కేసు ఇంకా కంక్లూజన్ రాలేదు.
ఆరు నెలల్లో కంక్లూడ్ చేయమని ఆవిడ అడిగారు.
అది అంటా ఉంటారు, అది అట్లా జరుగుతూ ఉండిద్ది, అదో స్టేట్మెంట్ వస్తుండిద్ది, అయిపోతూ ఉండిద్ది. కనీసం ఇది కూడా ఇంకో పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పట్టిద్దా అనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే న్యాయం కోసం ఒక అంత స్థాయిలో అంత యుద్ధం చేయటం అంటే ఒక జీవితం ముగిసిపోతుంది కదా.
ఎస్,
వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. ఈ కేసు గురించి పదిహేను సంవత్సరాలు న్యాయం కోసం, పది సంవత్సరాలు న్యాయం కోసం పోరాడాలి అని అంటే వాళ్ళ జీవితం అయిపోయినట్టే కదా. దానికోసం ఎంత శ్రమ చేయాలి, ఎంత వర్క్ చేయాలి, ఎంత హార్డ్ వర్క్ ఉండిద్ది, ఎంత లీగల్ వర్క్ ఉండిద్ది, ఎంత సమాచారాన్ని సేకరించాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వ్యయ ప్రయాసాలు గురించి తిరుగుతూనే ఉండాలి కదా. మరి ఏంటిది?
ప్రజల్లో నమ్మకం కలిగించాలంటే న్యాయ వ్యవస్థ తొందరగా స్టెప్స్ తీసుకోవాలండి ఈ అంశంలో మాత్రం. ఎస్, మరి ప్రజల్లో నమ్మకం కలిగించాలి అంటే న్యాయ వ్యవస్థ మరి తొందరగా స్టెప్స్ తీసుకుంటే ఒక క్లారిటీ అఫీషియల్గా పాత్రధారులు లేరు, సూత్రధారులు లేరు అని చెప్పేస్తే ఒక గౌరవం అనేది పెరుగుతుంది అనేది.
అంతే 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 అంతే. కానీ నా నాకు ప్రజల దగ్గరకు ఉన్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి కూడా తొమ్మిది నెలలైంది, ఇంతవరకు అవినాష్ రెడ్డిని యాక్షన్లో తీసుకోలేదేంటి, లేదా తదనంతరం దాని వెనక ఉన్నటువంటి వ్యక్తుల యొక్క విచారణ ఇంకా జరగలేదేంటి అనే దాని మీద కొంత చర్చ జరుగుతుంది.
యా అవును
దాని మీద కొంచెం త్వరగా ప్రభుత్వం కూడా, అంటే ఇక్కడేం చేయడానికి లేదు, అది సిబిఐ చేయాలి.
యా
వాళ్ళు ఎలా అయితే సిబిఐని రాకుండా ఆపారో, ఎలా అయితే సిబిఐ అరెస్ట్ చేయకుండా చేశారో, ఎలా అయితే సిబిఐ మీద కేసులు పెట్టారో, ఎవరైతే సెంట్రల్ ప్రభు కేంద్ర ప్రభుత్వాన్ని ఉపయోగించి ఎట్లా అయితే దాన్ని అడ్డదిడ్డంగా తిప్పారో, వీళ్ళు కూడా కొంత అసలు నిజంగా వాస్తవం జరిగిన దాని మీద త్వరితగతిని తేల్చండి అని చెప్పని అడగటం కూడా మంచిదేనేమో అనిపిస్తూ ఉంది.
యా చేస్తారు.
అంతే కదా రజిత గారు? సరేనండి.
వంశీ గారు, ఇప్పుడు ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఆ జరిగిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా కానీ ఆ ప్రాంతానికి సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా, మాజీ మంత్రిగా, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి ఒక ముఖ్యమంత్రికి స్వయంగా తమ్ముడుగా ఇంత ఉన్న ఒక వ్యక్తి, ఒక ముఖ్యమంత్రికి బాబాయి, ఇంకో ముఖ్యమంత్రికి తమ్ముడు వంశీ గారు, అలాంటి వ్యక్తికి సంబంధించి ఇంతవరకు కూడా అంటే ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిబిఐకి కానీ కేంద్రానికి కానీ ఒత్తిడి తీసుకురావాలి వంశీ గారు దీని మీద.
ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఒక ముఖ్యమంత్రికి బాబాయ్. రైట్.
అప్పుడే ప్రజల్లో ఒక మంచి మెసేజ్ వెళ్తుంది. లేకపోతే